గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రగతి పరుగులు తీస్తుందని ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ స్పష్టం చేశారు. సుమారు 21 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పారు. ప్రధానంగా మెయిన్ రోడ్లను అభివృద్ధి చేస్తున్నామని పేర్కొన్నారు. బుధవారం స్థానిక మంత్రి వారి వీధిలో కోటి రూపాయలతో చేపట్టిన నూతన సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే నజీర్, గుంటూరు నగర mayor Kovelamudi Ravindra, deputy mayor Sheikh Sajila శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందిస్తున్నామని చెప్పారు. అలాగనే పురాతన త్రాగునీటి పైప్ లైన్ల వ్యవస్థను ప్రక్షాళన చేశామని చెప్పారు. శివారు కాలనీ ప్రజలకు మెరుగైన మౌలిక వసతులతో పాటు కనీస సౌకర్యాలు కల్పిస్తున్నామని అన్నారు. ప్రజలకిచ్చిన సూపర్ 6 హామీలన్నీ అమలు చేస్తున్నామని వివరించారు. ప్రజా సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు నాయుడు పాలన సాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేపటికి ఒక సంవత్సర కాలం కాబోతా ఉంది. ముఖ్యంగా గుంటూరు నగరంలో తూర్పు నియోజకవర్గంలో గత సంవత్సర కాలంలో పూర్తిగా అభివృద్ధిని వేగవంతం చేస్తూ దాదాపు 21 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాల్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా డ్రైన్స్ కానీ, రోడ్లు కానీ, అలాగే మెయిన్ రోడ్స్ ముఖ్యంగా సుద్దపల్లి డొంక రోడ్డు కానీ, అలాగే Basavatarak Nagar to Venkateswara colony road కానీ, అలాగే ముఖ్యమైనటువంటి రోడ్లన్నీ గత ప్రభుత్వంలో తట్టమట్టి కూడా వేయకుండా పూర్తిగా నిర్మానుష్యంగా వదిలిపెట్టినటువంటి రోడ్లన్నీ కూడా ఈ ప్రభుత్వంలో పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా శివారు ప్రాంతాల్లో గత ప్రభుత్వంలో మంచినీటి కుళాయి కనెక్షన్స్ లేక, లేకపోతే కంటామినేషన్ ఆఫ్ వాటర్తో అనేక మంది ఇబ్బందులు పడినటువంటి పరిస్థితుల్లో ఈరోజు పూర్తిగా నగరంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా సురక్షితమైనటువంటి నీరు ప్రతి ఇంటికి అందించాలనేటువంటి ఆలోచనతో గత 10-15 సంవత్సరాల నుంచి మార్చినటువంటి పైప్ లైన్ అన్నింటినీ కూడా ఈరోజు పూర్తిగా మార్చేటువంటి కార్యక్రమంతో పాటు ఆ ప్రాంతంలో ముఖ్యంగా లో లేయింగ్ ఏరియాస్లో హైట్ రోడ్లు వేసుకోవడం, అలాగే స్ట్రోమ్ డ్రైన్స్తో పాటు ఈ అవసరమైనటువంటి అన్నీ కూడా డ్రైనేజ్ కార్యక్రమాలు అన్నీ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. యూజీడీ కొన్ని రోజులు పెండింగ్ ఉన్నప్పుడు కూడా 2-3 నెలల్లో దాని మీద కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడంతో పాటు ఏదైతే శివారు ప్రాంతాల్లో అలాగే మురికివాడల్లో నాన్ నోటిఫైడ్ స్లమ్స్ ఏదైతే ఉన్నా అటువంటి స్లమ్స్లో కూడా ప్రజలకు అవసరమైనటువంటి స్ట్రక్చరల్ ట్యాక్సెస్తో పాటు ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా కుళాయి కనెక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రగతి నగర్ కానీ, బసవతారక్ నగర్ కానీ, మద్దిరాల కాలనీ కానీ, అలాగే శివనాగరాజు కాలనీ కానీ, ఆదిత్య నగర్ కానీ, ఇటువంటి ప్రాంతాల్లో గతంలో కూడా తొంగి చూసేటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఈరోజు ఆ శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత దాదాపు ఒక్కొక్క ఏరియాకి 10 నుంచి 15 సార్లు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి వ్యక్తికి కూడా అవసరమైనటువంటి కార్యక్రమాల మీద వాళ్ళందరూ కూడా ఆలోచనలు తీసుకొని కూటమి నాయకుల సహకారంతో పూర్తి స్థాయిలో నగరంలో ప్రతి అడుగు కూడా అభివృద్ధి చేస్తాం. ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటాం. ఈ సంవత్సర కాలంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి వాగ్దానాలు, ముఖ్యంగా సూపర్ 6 కార్యక్రమాల్లో ఇప్పటికే 3 కార్యక్రమాలు పూర్తి చేశాం. ఏదైతే పెన్షన్స్ దగ్గర నుండి, అలాగే అన్నా క్యాంటీన్ల దగ్గర నుండి, దీపం పథకం కింద ఇచ్చేటువంటి గ్యాస్ కనెక్షన్స్ దగ్గర నుండి ఈ కార్యక్రమాల్ని పూర్తి చేయడమే కాకుండా రాబోయేటువంటి నెలల్లోనే తల్లికి వందనం కానివ్వండి.